Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి, దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మరియు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రమాణ స్వీకారం సందర్భంగా కావలి మరియు గూడూరు నియోజకవర్గాలలో భారీ కేక్ కటింగ్ చేశారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని స్థానిక ఏఏ స్ట్రీట్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ నగర్ నందు, అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలోని గూడూరు మండలంలో కొమ్మనేటూరు పంచాయతీ తిరువెంగలాయపల్లి గ్రామంలో కావలి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి అసెంబ్లీలో కావ్య వెంకటకృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గూడూరు ఎమ్మెల్యేగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భాలను పురస్కరించుకొని మహాజన సైన్యం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, welfare of S C, S T, B C, minority మరియు స్టూడెంట్స్ యూనియన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు చేవూరు సురేంద్ర మరియు వారి యొక్క సైన్యం ఆధ్వర్యంలో భారీ కేకును కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వేడుకల్లో మునిగి తేలారు. పై కార్యక్రమంలో చేవూరు సురేంద్ర మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై వేల పైచిలుకు భారీ మెజారిటీతో ఘన విజయం సాధించి కావలి శాసనసభ్యులుగా మొట్టమొదటిసారి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. కావలి నియోజకవర్గం కావ్యకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి బాటలో నడిపిస్తారని వారు అన్నారు. అలాగే గూడూరు నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, పేదల పాలిటి పెన్నిది, నిరంతరం ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, ప్రజా సంక్షేమమే తన లక్ష్యంగా పనిచేసే వ్యక్తి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఇరవై ఐదు వేల పైచిలుకు మెజారిటీతో మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా భారీ కేకును కటింగ్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో మహాజన సైన్యం సభ్యులు లక్ష్మణ్, సురేష్ కుమార్ యాదవ్, జగజ్జీవన్ రామ్, మదన్ కుమార్, రమేష్, హరిబాబు, దయాకర్, శ్రీనివాసులు, హరికృష్ణ, మనోహర్ మరియు మహిళలు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
దో దో కిరణ్ మాయా వాడికి ఫోన్ చేయమా, వాడికి ఫోన్ చేయడికి. నేను ఎప్పుడు తెలుసు.
దానికి రెండు చేతులు జోడించి నమస్కరించి శిరస్సు వంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంధకారం నుండి, చీకటి నుండి వెలుగులోకి వచ్చినటువంటి సందర్భంగా ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని శాసించేటటువంటి జనాంగం ఎవరైనా ఉన్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి పేదలు. ఈరోజు వీళ్ళందరూ కలిసి ఒక ప్రజాబద్ధకమైనటువంటి పాలనని, ప్రజాస్వామ్యబద్ధకమైనటువంటి పాలనని ఇచ్చినటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, ఈరోజు క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు అత్యద్భుతంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు అసెంబ్లీలో. ఎందుకు ఈ రోజుని మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే, రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజానీకం అంతా ప్రశాంతంగా జీవనం సాగించాలంటే ప్రజాపాలన కావాలి, ప్రజాప్రభుత్వం కావాలి. అటువంటి ప్రజాపాలన ఏర్పడిన రోజు, అటువంటి ప్రజాప్రభుత్వం ఏర్పడే రోజు. ప్రత్యేకంగా ఈరోజు చెప్పుకుంటే కావలి నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా గూడూరు నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రంలో ఉండేటువంటి ఇతర నియోజకవర్గాల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు అసెంబ్లీలో. ఈరోజు మేము దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గానికి సంబంధించి, అదేవిధంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి, ఎందుకంటే రెండు నియోజకవర్గాల్లో ఈరోజు మహాజన సైన్యం ఎంజేఎస్ పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే అటు పక్క చూస్తే గూడూరు నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, ఒక షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి నియోజకవర్గం. ఈరోజు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గెలవడానికి గల కారణం ఏంటంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి పేదలే కారణం అని చెప్పి సాక్షాత్తు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు పేదలే ఈరోజు సునీల్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని నియోజకవర్గాన్ని బాగు చేసుకోవడానికి కంకణం కట్టుకొని మరి ఈరోజు ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. ఇకపోతే కావలి నియోజకవర్గం దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మొట్టమొదటిగా ఈరోజు శాసనసభకి అడుగుపెట్టినటువంటి రోజు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు, అదేవిధంగా రాజకీయాల్లో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినటువంటి రోజు ఈరోజు. ఈరోజు మీరు చూస్తే జనసందోహం, ప్రతి ఒక్కరూ పేద ప్రజలే ఆయన చుట్టూ, ఆయన ఇంటి చుట్టూ ఉండే పరిస్థితి. ఈరోజు మీరు చూస్తే ఎస్సీల్ని కావచ్చు, ఎస్టీల్ని కావచ్చు, ఎంత ప్రేమగా హక్కులు చేర్చుకునేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన కావలి నియోజకవర్గంలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. మీరు ఎప్పుడు పోయినా సరే బెడ్రూమ్లోకి పిలిపించుకొని కూర్చోబెట్టి మాట్లాడి ప్రశాంతంగా ఏ సమస్య ఉందో విని వాళ్ళ సమస్యను తీర్చి మళ్ళా వాళ్ళు తిరిగి పంపించేటటువంటి మహోన్నతమైన నేత ఎవరైనా ఉన్నారంటే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఈరోజు ఆయన కూడా మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా రెండోసారి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళిద్దరు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి వారిద్దరి యొక్క గెలుపును పురస్కరించుకొని, ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎంజేఎస్ మహాజన సైన్యం ఎంజేఎస్ ఆధ్వర్యంలో భారీ కేక్ని కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ అరుంధతి పాలెంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా దీంట్లో పాల్గొనడం జరిగింది, యువత పాల్గొనడం జరిగింది. ఒక్క అరుంధతి పాలెమే కాదు, అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో, మహిళలు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవటానికి నిజంగా చాలా సంతోషిస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రజానాయకులు, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన కొనసాగించే నాయకులు. ఇటువంటి నాయకుల యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా తృప్తిగా ఉంది. అయితే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే నలభై నియో నలభై వార్డులు కావల్లో ఉండేదే నలభై వార్డులు. ఈ నలభై వార్డులు మమ్మల్ని పనిచేయమని చెప్పి మమ్మల్ని పురమాయించి మాకు అటువంటి అవకాశం కల్పించినటువంటి మన ఎమ్మెల్యే గారైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈరోజు రెండు చేతులు జోడించి మహాజన సైన్యం ఎంజేఎస్ తరపున మీకు శిరస్సు వంచి నమస్కరిస్తామని. ఎందుకంటే మమ్మల్ని నమ్మి.
అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.